అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుడికి గజముఖం ఎలా వచ్చింది, ఆయన ఎలా పుట్టాడో ఈ చిన్న వీడియోలో నాకు తెలిసింది చెప్తా వినండి. శివుడు కైలాసగిరికి తిరిగి వస్తున్నాడని తెలుసుకున్న పార్వతి తన స్నానం చేయడానికి వెళ్తుండగా పసుపు ముద్దతో బొమ్మ అయితే చేస్తుంది. ఆ బొమ్మకు తన శక్తితో ప్రాణం పోసి నేను స్నానం చేసేంత వరకు ఎవరిని లోపలికి రానియొద్దని తల్లి ఆజ్ఞాపిస్తుంది. ఆ బాలుడు సరే అమ్మా అని చెప్పి ఆ గుమ్మం బయట కాపలాగా ఉంటాడు. అప్పుడే పరమశివుడు వస్తుంటాడు. శివుడు వచ్చినా సరే ఆ బాలుడు ఆ శివుడిని అడ్డుకుంటాడు. నేను పరమశివుడిని, పార్వతి భర్తను, నన్ను లోపలికి వెళ్ళనివ్వన్నా సరే ఆ బాలుడు మాత్రం శివుడిని మాత్రం లోపలికి వెళ్ళనివ్వడు. శివుడికి కోపం వచ్చి మూడో కన్ను తెరుస్తాడు. మూడో కన్ను తెరవడంతో అతని తల మొండం వేరవుతుంది. అది చూసిన పార్వతి బాధగా ఏడుస్తుంటే పార్వతి చెప్పిన విషయాన్ని అర్థం చేసుకొని ఒక ఏనుగు తలని తీసుకొచ్చి ఆ బాలుడికి అయితే పెడతాడు. అందుకే ఆయనకు గజముఖం ఏర్పడుతుంది. అప్పుడు ఆ బాలుడిని తమ కుమారుడు స్వీకరించి శివపార్వతులు తమ దగ్గరనే ఉంచుకుంటారు. ఇది గణపతి జన్మకు కారణం అని చెప్పి పురాణాలు అయితే చెప్పబడింది. నాకు తెలిసింది చెప్పని, నిజమో కాదో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. జై గణేష, జై జై గణేష.